ఈ పాఠశాలలో చదువుకోవడం అనేది, ఇక్కడ పనిచేయడం అనేది ఒక అద్భుతం. ఇంత విశాలమైనటువంటి ప్రాంగణాన్ని ఇచ్చినటువంటి స్థలదాతలకి మనందరం కూడా రుణపడి ఉన్నాం. ఖ్యాతిని కూడా మన దేశ నలుమూలల్లో స్థిరపడి ఉన్నటువంటి విద్యార్థులు, పూర్వ విద్యార్థులు ఉన్నారు ఈ పాఠశాల నుంచి. అంటే పిల్లలకి గైడ్ చేయడానికి కూడా కెరీర్ గైడెన్స్ అనే కార్యక్రమం కూడా జరుగుతుంది. అంటే మనకి ఇంత పెద్ద ఎస్టాబ్లిష్మెంట్, ఇంత పెద్ద ప్లే గ్రౌండ్ ఉన్నటువంటివి బాయ్స్ తర్వాత ఇదే స్కూల్ పెద్దది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ INR మిత్ర. అవును, ఖచ్చితంగా చెప్పారు మేడం. DEO గారు ఇచ్చిన 100 days action plan ద్వారా ఈ పేరూరు హై స్కూల్లో అందరికీ కూడా 600కి 600 మార్కులు వచ్చేటట్టుగా తయారు చేస్తామని చెప్పారు. DN Shetty and DV Reddy ZPHS స్కూల్లో అద్భుతంగా జరిగినటువంటి పేరెంట్స్ టీచర్స్ మీట్లో చాలా అద్భుతంగా మాట్లాడారు MEO C Kanakadurga madam. పుస్తకాల నుంచి పారిపోయిన బాల్యం కష్టాల వైపు అడుగులు తీస్తుంది. విద్య లేని జీవితం దిక్కులేని నావలా మారుతుంది. ప్రభుత్వం ఇప్పుడు కల్పిస్తున్న ఫెసిలిటీస్ మేం చదువుకున్న రోజుల్లో అయితే లేవు. పుస్తకాలు కాకుండా SRK kits దాదాపు 3000 రూపాయలు ఖరీదు చేసే కిట్స్ని కూడా ఇస్తున్నారు. పాల్ ల్యాబ్స్, అతుల్ ల్యాబ్స్ చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయి. ఈ స్కూల్లో ఆటోమొబైల్ అనే వొకేషనల్ కోర్సు కూడా తీసుకురావడం జరిగింది. దీక్ష యాప్, లీప్ యాప్ల ద్వారా పేరెంట్స్తో కనెక్ట్ అవుతున్నారు టీచర్స్. అంతేకాదు, గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి కూడా అమ్మాయిలకు ఎడ్యుకేట్ చేస్తున్నారు వీడియోల ద్వారా. ఆరోగ్యంగా ఉంటేనే చదువు బాగా వస్తుంది అనే కాన్సెప్ట్తో చదువు కంటే ముందు ఆరోగ్యమే ఇంపార్టెంట్ అనే వీడియోలను కూడా ప్రదర్శిస్తున్నారు. ఎంఈ గారి స్పీచ్ పూర్తిగా వినండి.
ఈరోజు Mega parents teacher meeting 3.0 కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఈ డిఎన్ శెట్టి డివి రెడ్డి జిల్లా పరిషత్ ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల పేరూరు ప్రధానోపాధ్యాయురాలు విజయలక్ష్మి గారికి, అలాగే విచ్చేసినటువంటి DCMS chairman మన చంద్రమౌళి గారు, అలాగే గ్రామ సర్పంచ్ అన్నా డేవిడ్ గారు, గౌరవ ఎంపీటీసీలు, అలాగే మన పాఠశాల SMC school manage committee chairman గారు, అలాగే వైస్ చైర్మన్ గారికి, ఎంపీటీసీలకి, అలాగే విచ్చేసినటువంటి మా పాఠశాలల తల్లిదండ్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. అలాగే మా పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నమస్కారములు, విద్యార్థిని విద్యార్థులకి శుభాశీస్సులు. అంటే చాలా టైం అయింది కాబట్టి మీకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, అయినా సమయం వచ్చింది కాబట్టి మా విద్యాశాఖ అమలుపరుస్తున్నటువంటి విషయాల్ని, కొన్ని విషయాల్ని మీ ముందు ఉంచదలుచుకున్నాను. ఆల్మోస్ట్ మేడం గారు చెప్పారు, చైర్మన్ గారు ఓవర్గా డిసిఎంఎస్ చైర్మన్ గారు కవర్ చేశారు. ప్రధానంగా సార్ చెప్పారు, ఒక పాఠశాలలో 1906లో ఎస్టాబ్లిష్ అయినటువంటి పాఠశాల చాలా ఓల్డ్ డేస్లో, అంటే ఈ పాఠశాలలో చదువుకోవడం అనేది, ఇక్కడ పనిచేయడం అనేది ఒక అద్భుతమైనటువంటి అవకాశంగా భావించాలి. ఆ రోజుల్లో మరి పాఠశాల లేని రోజుల్లో విద్య అనేది ప్రతి మనిషికి చాలా అవసరం కాబట్టి గ్రామంలో పాఠశాల ఏర్పాటు చేయాలనేటువంటి ఒక మంచి ఆలోచనతో, అంటే ఇక్కడ పనిచేసిన టీచర్లు కావచ్చు, ఎంతోమంది విద్యార్థులు ఈ ప్రాంగణంలో చక్కగా ఈ వయసులో ఆటలాడుకుంటూ ఉల్లాసంగా చదువుకుని ఈరోజు ఎంతెంతో ఉన్నత స్థితికి తీసుకెళ్ళి ఈ పాఠశాల యొక్క పేరుని, ఖ్యాతిని కూడా మన దేశ నలుమూలల్లో స్థిరపడి ఉన్నటువంటి విద్యార్థులు, పూర్వ విద్యార్థులు ఉన్నారు ఈ పాఠశాల నుంచి. దానికి మనందరం కూడా గర్వించాలి. అదేవిధంగా అదే స్ఫూర్తితో ఇప్పుడు చదువుతున్నటువంటి ఈ పాఠశాల చదువుతున్న విద్యార్థులు కూడా వాళ్ళని స్ఫూర్తిగా తీసుకోవాలి. అందుకే గవర్నమెంట్ మనకు ఒక చక్కటి వేదికను ఏర్పాటు చేస్తుంది. చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎలా PTM, parents teachers meeting, మనము స్టూడెంట్స్, పేరెంట్స్, టీచర్స్ చక్కటి రిలేషను మన ముగ్గురి మధ్య, పిల్లలు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల మధ్య మంచి ర్యాపో, మంచి అవగాహన ఉన్నట్టయితే మనం మంచి సమాజాన్ని నిర్మించగలం. ఊరికూరికే ఊరికి అక్షరాలు పాఠాలు చెప్పినంత మాత్రాన మంచి సిటిజన్, మంచి పౌరులు తయారు కారు. మంచి పౌరులు తయారవ్వాలంటే మీరు ఈ డ్యాన్స్ మీద చూసినట్టుగా వాళ్ళకి అన్ని రకాల సమగ్రమైనటువంటి అభివృద్ధి కావించడానికి కళలు, సంస్కారము, చదువు అన్నీ నేర్పితేనే రేపొద్దున సమాజంలో వాళ్ళు జీవించగలరు. దానికి ఒక అవగాహన కోసం గవర్నమెంట్ మనకు మంచి అవకాశాన్ని ఇచ్చింది. దీంట్లో మరి ఈవేళ హాజరైనటువంటి తల్లిదండ్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. సార్, మన ఏడీ సార్ కూడా చెప్పారు, మా మీద నమ్మకాన్ని నుంచి 417 మంది విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు మా దగ్గరికి పంపిస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అంటే ఈవేళ అందరూ రాకపోవచ్చు, 417 మంది పేరెంట్స్ రాకపోవచ్చు, రకరకాల పనులు ఏమైనా ఉండడం వల్ల. మొదటగా విద్యార్థులకి మన పాఠశాలలో మరి గవర్నమెంట్ అందిస్తున్నటువంటి ప్రోత్సాహకాలు ఏంటి? మన ఒక్క రూపాయి ఒక పైసా ఖర్చు పెట్టక్కర్ లేకుండా మనకి జూన్ బడి తెరిచే నాటికే పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు, అంతేకాకుండా చక్కటి 3 జతల యూనిఫామ్, షూస్, బ్యాగ్ అన్నిటితో కిట్ అనేది SRKV kit, Sarvepalli Radhakrishna Vidyarthi Mitra kit. ఆ కిట్ దాదాపుగా 3000 రూపాయలు ఖరీదు ఉంటుంది పుస్తకాలు కాకుండా మనకి అందిస్తుంది. అదే రకంగా చక్కటి పోషకాహారాన్ని కూడా మనకు మిడ్ డే మీల్లో అందిస్తుంది. ఇంతకుముందు మిడ్ డే మీల్, ఇప్పుడు మిడ్ డే మీల్ ఏడీ గారు వచ్చారు కదా, అంతకుముందు మనకి స్టేట్ అంతా కూడా ఒకటే మెనూ ఉండేది, మన పిల్లలు తినడానికి కొంచెం ఇబ్బంది పడేవారు. తర్వాత మన గౌరవ కలెక్టర్ గారు ప్రతి స్కూల్ నుంచి ఒక మిడ్ డే మీల్ ఏజెన్సీని, ఒక పిల్లల్ని, చైర్మన్ని తీసుకుని వాళ్ళ సలహా మేరకు మెనూ కూడా మార్పు చేయడం జరిగింది. ఈ రకంగా మనకి చిక్కీ, 5 రోజులు ఎగ్, అలాగే పోషకాహారం. అంటే పిల్లలకి చదువు కంటే ముందు సార్ చెప్పారు, ఆరోగ్యంగా ఉన్న పిల్లలు యాక్టివ్గా ఉంటారు. ఆరోగ్యంగా ఉండాలంటే మంచి పోషకాహారం ఉండాలి. ఆ పోషకాహారం కూడా అందించడం జరుగుతుంది. తర్వాత మరి టీచింగ్ విషయానికి వస్తే, ఒకప్పుడు ఒకసారి ట్రైనింగ్ అయిన తర్వాత, జాబ్ వచ్చిన తర్వాత ఏదో ఎప్పుడైనా పుస్తకాలు మారితే ఉండేదేమోనండి ట్రైనింగ్. కానీ ఇప్పుడు ఎవ్రీ ఇయర్ అప్డేషను, ఆ టీచింగ్ మెథడ్స్ కూడా పిల్లలు విద్యార్థులు మారుతుంటారు కదా. పిల్లలు అంటే ఒక 10 ఇయర్స్ ముందు ఉన్నటువంటి జనరేషన్ ఎలా ఉండేది, ఇంకా ముందున్న జనరేషన్ ఎలా ఉంది, ప్రజెంట్ జనరేషన్ ఎలా ఉంది, దానికి తదనుగుణంగా కూడా టీచర్ కూడా ఎప్పటికప్పుడు ట్రైనింగ్స్ ఇచ్చి అప్డేట్ చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా ఆన్లైన్ ట్రైనింగ్స్. హెడ్ మాస్టర్లు కూడా SLDP training ఉంది, దీనికి ఒక యాప్ ఉంది, దీక్ష యాప్ అని. దీక్ష ప్లాట్ఫామ్ మీద అన్ని రకాలుగా దాంట్లో ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ దాంట్లో 40 మాడ్యూల్స్ ఉన్నట్టున్నాయి శివప్రసాద్ గారు, 40 మాడ్యూల్స్ ఉన్నాయి. 40 మాడ్యూల్స్ కూడా టీచర్స్లో పూర్తి చేయాలి. అది కనిపించే సర్వే ట్రైనింగ్ కాదు, కనిపించే ట్రైనింగ్ అది. అలా అంత అద్భుతంగా ట్రైనింగ్ పొందుతూ, పైగా వీళ్ళ ఈ ప్రజెంట్ ఈ టీచర్స్ మీద ఉన్న పర్యవేక్షణ, ఇక్కడ హెడ్ మాస్టర్ గారు, ఎంఈఓస్, మన గౌరవ DEO గారు సలీం బాషా గారు నిరంతరము పర్యవేక్షణ చేస్తుంటారు. ఆయనతో కాకుండా ఏమో నాకైతే ఇంతకుముందు నేను దాదాపు 30 ఏళ్ళ సర్వీస్ అయిపోయింది, కమిషనర్ అంటే ఎవరో తెలిసేది కాదు. DEO కూడా ఎప్పుడో ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడు ఎప్పుడో ఒకసారి విజిట్ చేసేవారు. కానీ మన టెక్నాలజీ పెరగడం వల్ల ఆన్లైన్లోనే మీటింగులు, కమిషనర్ గారిని ఆర్జేడీలకి డిఈఓస్కి మాత్రమే తెలిసేది మీటింగ్ అంటే. కానీ MEOs, cluster HMs, primary HMs కూడా కమిషనర్ గారు డైరెక్ట్గా మీటింగ్ పెట్టేస్తున్నారు. అంటే డైరెక్ట్గా కమిషనర్ గారే ప్రాథమిక పాఠశాల హెచ్ఎంని హై స్కూల్ హెడ్ మాస్టర్తో కూడా ఇంటరాక్ట్ అయ్యే అవకాశం ఉంది. అంత శ్రద్ధ తీసుకుని చేస్తున్నారు. అలాగే మానిటరింగ్ కూడా క్లోజ్ మానిటరింగ్ జరుగుతుందండి. ఇకపోతే మరి ఏ ఏ అంశాలు మన పాఠశాల అమలవుతున్నాయన్నవి కొద్దిమందే చూశారు ఇందాక. అందరికీ ఒకేసారి పేరెంట్స్కి చెప్పడం అవ్వలేదు. మీరు భోజనం చేసిన తర్వాత ఆ యాక్టివిటీస్ని కూడా ఒకసారి చూడండి. యాక్చువల్గా ఇవాళ ఈరోజే సైన్స్ డే కూడా, స్కూల్ లెవెల్ సైన్స్ డే కూడా జరపమన్నారు. ఇక్కడ ఉన్నవి మనకి మన పాఠశాలలో ఓన్లీ సబ్జెక్ట్ టీచర్సే కాకుండా వొకేషనల్ ఉందండి. అలాగే పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్గా క్రాఫ్ట్ డ్రాయింగ్ కూడా ఉంది. మరి క్రాఫ్ట్ మేడం గారు చాలా చక్కగా కళల్ని ఎంత చక్కగానో పిల్లలకి తర్ఫీదు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా పాల్ ల్యాబ్స్ అనేవి కూడా ఉన్నాయండి. పాల్ ల్యాబ్ 6th నుంచి 9th వరకు తెలుగు, ఇంగ్లీషు, మ్యాథమెటిక్స్ సంబంధించిన ట్యాబ్స్ ఉంటాయండి. పైన 30 ట్యాబ్స్ ఇచ్చారు. ఇవి మన మండలంలో 7 స్కూల్స్లో ఉన్నాయి Paul labs. Boys, girls, common Garuvu, Bandarulanka, government girls, ఈ పేరూరు, ఈ స్కూల్స్లో మాత్రమే ఉన్నాయి. ఈ పాల్ ల్యాబ్ ద్వారా అంటే ప్రతి ఇండివిజువల్కి ఒక టాస్క్ ఉంటుంది. అది పూర్తి చేసిన తర్వాత వాడు ఎక్కడైతే ఎర్రర్ చేస్తున్నాడో చెప్పి ఇస్తారండి. అది మ్యాథ్స్ టీచర్ హ్యాండిల్ చేస్తారు. దానికి మ్యాథ్స్కి 2 పీరియడ్లు ఉంటాయి. అలాగే ఇంగ్లీష్ కోటి, తెలుగు కోటి ఉంటుంది. అలా టైం టేబుల్ సెట్ అయి ఉంటుంది. అది పాల్ ల్యాబ్ యొక్క ప్రత్యేకత. అలాగే అటల్ ల్యాబ్, అటల్ ల్యాబ్ అనే దానికి మంచి ప్రొజెక్టర్ ఉంటుంది. ఒక ల్యాప్టాప్ ఇస్తారు, ఒక సిస్టమ్ ఇస్తారు. సిస్టమ్ ఉందా మేడం? సిస్టమ్ ఉంటుంది, 2 సిస్టమ్స్ ఉంటాయి, ఫర్నిచర్ ఉంటుంది. ఇంకా దానికి సంబంధించి మొన్న ఇంకా అదనపు గ్రాంట్స్ కూడా 4 lakhs 5 lakhs ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. అంత అద్భుతమైనటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయనేటటువంటి అవగాహన ఒక పేరెంట్స్కి తెలియజేయాలని చెప్తున్నానండి. అటల్ ల్యాబ్ యొక్క ప్రత్యేకత అది. ఇకపోతే వొకేషనల్ కూడా చూశారు. ఇంతకాలం మనకి 10th తర్వాత ఇంటర్, ఇంటర్ తర్వాత డిగ్రీ, డిగ్రీ అయిన తర్వాత బీఈడి లేకపోతే ఏదో చేసేవారు, లేకపోతే ఇంజనీరింగ్. అది కాకుండా వొకేషనల్కి ప్రయారిటీ ఇస్తున్నారు. వొకేషనల్ ఒక్కొక్క స్కూల్లోనూ ఒక్కొక్క పోస్ట్ ఉందండి. ఒక్కో చోట అగ్రికల్చరల్ ఉంది, ఒక్కో చోట ఫుడ్ అండ్ సేఫ్టీ, ఇంకొక చోట ఆటోమొబైల్స్ కదా మీది, ఆటోమొబైల్స్. అలా వొకేషనల్స్ ఇద్దరే టీచర్లు కూడా, అంటే అక్కడ ఉన్న రోల్ని బట్టి, హై స్కూల్ యొక్క స్ట్రెంత్ని బట్టి వొకేషనల్ ఎడ్యుకేషన్ మీద కూడా ఇవ్వడం జరిగింది. మరో ముఖ్యమైనది ఏంటంటే మరి కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు మన మహేష్ కుమార్ రావిరాల గారు కెరీర్ గైడెన్స్ మీద కూడా లాస్ట్ ఇయర్ కూడా కెరీర్ గైడెన్స్ మీద శ్రద్ధ పెట్టమన్నారు. అంటే కొంతమంది పిల్లలకి 10th అయ్యాక ఏ గ్రూప్ తీసుకోవాలి, ఏం చేయాలి అనేది తెలియట్లేదు అనే ఉద్దేశంతో ఇప్పుడు కెరీర్ గైడెన్స్కి వచ్చి కొంతమంది టీచర్స్ని సెలెక్ట్ చేసి మొన్న కలెక్టరేట్లో ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందండి వారందరికీ. మళ్ళా అంటే ఈ పిల్లలకి గైడ్ చేయడానికి కూడా కెరీర్ గైడెన్స్ అనే కార్యక్రమం కూడా జరుగుతుంది. అంతేకాకుండా ల్యాబొరేటరీ, లైబ్రరీ బుక్స్. ఇంతకుముందు అయితే మనం చదువుకునేటప్పుడు మీరు అందరూ అమ్మ మీరు అందరూ కూడా హై స్కూల్లో చదువుకుని ఉంటారు కదా, ఇవన్నీ ఉన్నాయా మనం చదువుకునేటప్పుడు? లేవు. పుస్తకాలు ఉండేవా? కొద్దిగా ఇచ్చేవారు. అంటే మనకి అసలు కూర్చోడానికి బెంచీలే సరిగా ఉండేవి కాదు. ఓన్లీ మాస్టారు, చాక్ పీసు, బోర్డు, బ్లాక్ బోర్డు, శుద్ధ ముక్క, మాస్టర్ పాఠం చెప్తాను చదువుకుందాం మనందరం కూడా, అంతేనమ్మా? కానీ ఇప్పుడు లాస్ట్ ఇయరే మనకి ప్యానెల్స్ వచ్చాయి, IFP panels. ఇప్పుడు మనకి ఇంకా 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 డెవలప్ అవడం కోసం ఈ కెరీర్ గైడెన్స్ అనేది సార్ కూడా మన ప్రత్యేకించి మన జిల్లాలోనే పెట్టారు. అది కెరీర్ గైడెన్స్ ఇంకెక్కడ లేదు. అంటే కలెక్టర్ గారు కూడా వొకేషనల్ దాని మీద, అలాగే నెక్స్ట్ ఏం చేయాలనే దాని మీద శ్రద్ధ పెట్టాలని. పుస్తకాలు, ఇంకా లైబ్రరీ పుస్తకాలు అయితే చూడక్కర్లేదు, కావాల్సిన పుస్తకాలు ఉన్నాయి మన దగ్గర. ఎవ్రీ ఇయర్ అంటే దాంట్లో చిన్నపిల్లలకి అంటే ప్రైమరీ కూడా ఉంది. అంటే కొంతమంది ఇందులో ఉన్న పేరెంట్స్ ఎవరైనా ప్రైమరీలో మీ పిల్లలు ఉన్నారా? చిన్నపిల్లలు ఉన్నట్టయితే అక్కడ FLN అని ఫండమెంటల్ లిటరసీ అండ్ న్యూమరసీ, చిన్నపిల్లలకి 1-2 క్లాసుల్లో మినిమం అంకెలు అక్షరాలు నేర్పడం కోసం బోల్డంత మెటీరియల్ ఇచ్చింది ఈ మధ్యనే. అలాగే మనం మన మండలంలో 16 మోడల్ స్కూల్స్ చేసాం. మనం చిన్నప్పుడు చదువుకునే వాళ్ళని చూడండి, మనం చదువుకునేటప్పుడు 1 నుంచి 5 క్లాసులకి ఏ క్లాస్ ఆ క్లాస్ ఒక క్లాస్కో టీచర్ ఉండేవారు అప్పుడు. అలా 60 మంది దాటిన వాళ్ళందరికీ కూడా మోడల్ స్కూల్ చేసాం. అక్కడ జాదూ పితారా కిడ్స్ అని ఇచ్చారు, ఆటపాటలతో పిల్లలకు నేర్పడానికి. దాంట్లో కథాకారులు చాలా ఉన్నాయి. అంతేకాకుండా మనకి నెలకొకసారి క్లస్టర్ మీటింగ్స్ అని జరుగుతున్నాయి. క్లస్టర్ మీటింగ్ అంటే క్లస్టర్ అంటే ఈ పేరూరు క్లస్టర్కి 17 స్కూల్స్, 17 ప్రైమరీ స్కూల్స్ కనెక్ట్ అయి ఉంటాయి అన్నమాట. క్లస్టర్ మీటింగ్ ఇక్కడ జరుగుతుంది, పేరూరులో జరుగుతుంది. అప్పుడు కూడా కమిషనర్ గారు కొన్ని వీడియోస్ ఇస్తారు. యాక్చువల్గా టైం లేక కానీ ఇక్కడ 9 వీడియోస్ డిస్ప్లే చేయాలి ఇప్పుడు యాక్చువల్గా FLN ప్యానల్లో కదా మేడం. ఆ పిల్లలకు కూడా పిల్లల చదువుతో పాటు సేఫ్టీ చాలా ముఖ్యం. పిల్లల సేఫ్టీ కొరకు, ముఖ్యంగా ఆడపిల్లల సేఫ్టీ కొరకు అదేనండి, ఒక చూసి వెళ్తారు. ప్యానల్లో ఉంటే కనుక చూసి వెళ్ళండి. ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనే దాని మీద గురించి కానీ వీటన్నిటి గురించి కూడా కొన్ని వీడియోస్ ప్లే చేయమని మన షెడ్యూల్లో ఉందండి. అలాగే న్యూట్రీ గార్డెన్స్, ఈ పోషకాహారం గురించి స్కూల్లోనే న్యూట్రీ గార్డెన్స్ పెంచడం, ఇన్ని పథకాలు ఎన్నంటే చాలా చాలా అవకాశాలు పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా మీ టైము కాలాతీతమైన ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది అయినా అవగాహన కల్పించుకుని పూర్వంలా లేదు, గవర్నమెంట్ స్కూల్లో వేస్తే పిల్లాడికి ఏ రకమైన లోటు లేదు, వాడు కష్టపడి చదువుకోవాలి తప్ప ప్రభుత్వం అన్ని అవకాశాలు అందిస్తోంది అని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ, SRKM కిట్ల గురించి కానీ, అలాగే మన వాళ్ళు మన భారత రాజ్యాంగ దినోత్సవం జరిపాం మనం మన మండలంలో. దానికి స్కూల్ లెవెల్ పెట్టారు, తర్వాత మండల్ లెవెల్ తీసుకొచ్చారు. మండల్ లెవెల్ తర్వాత మరి మన నియోజకవర్గం నుంచి మన municipal high school, Mahatma Gandhi municipal high school నుంచి అసెంబ్లీ కూడా పంపించాం. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఏ ప్రైవేట్ స్కూల్లో చదివే విద్యార్థికి అసెంబ్లీకి వెళ్ళే అవకాశం లేదు. అంత చక్కటి అవకాశం మన పిల్లలకి గవర్నమెంట్ స్కూల్లో చదవడం వల్ల కలిగింది. అంతేకాకుండా జిఎస్టీ గురించి, మన జిఎస్టీ మారినప్పుడు జిఎస్టీ గురించి కూడా పిల్లలకి మనం కాంపిటీషన్స్ కండక్ట్ చేసాం. దాంట్లో కూడా మన పిల్లలే స్వయంగా, ఇది జిల్లా లెవెల్ కాంపిటీషన్ గవర్నమెంట్ గర్ల్స్ high స్కూల్లో కండక్ట్ చేసామండి. గొల్లవెల్లి హై స్కూల్లో చేసే ఒక అమ్మాయి టాప్ వచ్చింది. దాంట్లో ఆ అమ్మాయి చక్కగా ఒక రనే ప్రిపేర్ చేసుకుని ప్రజెంటేషను ప్యానల్స్ ఉన్నాయి మనకి స్కూల్లో, flat panel, interactive flat panel, దాంట్లో ఇంగ్లీష్లో చాలా అద్భుతంగా చెప్పింది. అది జిఎస్టీ గురించి. ఈ నెలలో 3-4 మనం కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తే మన జిల్లా నుంచి, మన మండలం నుంచి అందరూ జిల్లాకి వెళ్ళిన వాళ్ళే. జిఎస్టీ ఒకటి, రాజ్యాంగ దినోత్సవం ఒకటి, ఈ రకంగా కాంపిటీషన్స్ కండక్ట్. అలాగే సార్ చెప్పారు ఇప్పుడు ఆటల నుంచి కూడా ఈ మన పాఠశాల నుంచి అమ్మాయికి స్టేట్ లెవెల్కి వెళ్ళడం జరిగింది. ఇన్ని ఆటల్లో కానీ, సైన్స్ ఎగ్జిబిషన్లో కానీ, మ్యాథ్స్లో కానీ, అలాగే పొలిటికల్ నాలెడ్జ్, మిగిలిన అడ్మినిస్ట్రేటివ్ నాలెడ్జ్ పిల్లలకి ఇవ్వడంలో కానీ, అలాగే మంచి నడవడిక నేర్పడంలో కానీ మన పాఠశాలలో ముందున్నాయనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఇన్ని సౌకర్యాలు ఉన్నటువంటి పాఠశాలలో ఇప్పుడు 417 మంది పిల్లలు ఉన్నారు, 10 సెక్షన్లు ఉన్నాయని మేడం గారు చెప్తున్నారు. మనం రేపు మళ్ళా జూన్ నాటికి అడ్మిషన్లు మనం రేపు మీరు కూడా చూశారు కదండి. ఇప్పుడు పిల్లలకి టాపర్స్ ఫస్ట్ సెకండ్ వచ్చిన పిల్లలందరూ కూడా 550, 560, 600కి 570 వచ్చిన పిల్లలే మీకు ఇక్కడ కనిపించారు.
మన టార్గెట్ ఏంటంటే సారు 600కి 600 వచ్చేలాగా ప్లాన్ చేయమని మనకి గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి గారు 10th క్లాస్కి ఆల్రెడీ ప్లాన్ చేయడం జరుగుతుందండి. రేపటి నుంచే ఆ 100 days action plan అనేది అమల్లో ఉంటుంది. దానికి మనకి DCB secretary గారు ఒక రివిజన్ టెస్ట్లో లాస్ట్ ఇయర్ కూడా ప్లాన్ చేసాము. అలాగే SCERT నుంచి కూడా మనకి రివిజన్ టెస్ట్లు ప్లాన్ చేయడం జరుగుతుంది. వాటిని ఉపయోగించి మార్నింగ్ ఈవినింగ్ కూడా అన్ని జిల్లాలో అన్ని పాఠశాలల్లోనూ కూడా మార్నింగ్ 8 to 9 ఒక క్లాసు, ఈవినింగ్ స్టడీ అవర్ జరుగుతుంది. స్టడీ అవర్ మార్కులు కూడా ఆన్లైన్ చేస్తారు. మరి మీకు మేడం గారు చెప్పలేదు కానీ మరి ఈ రోజు నుంచి మీకు పేరెంట్కి కూడా లీప్ యాప్లో రిజిస్టర్ చేసుకుంటే ఆ లాగిన్లో మీకు ఎనేబుల్ అవుతుంది. మీ పిల్లల యొక్క మార్కులు మీరు రిజిస్టర్ అయితే మీ లాగిన్ నుంచి అన్ని విషయాలు కూడా తెలుసుకోవచ్చు. వాళ్ళ అటెండెన్స్, వాళ్ళ మార్కులు, అన్ని విషయాలు, ఇన్ని అవకాశాలు ఇవ్వడం జరుగుతుంది. మరి వీటన్నిటిని కూడా ఉపయోగించుకుని ఎన్రోల్మెంట్ పెంచుకున్నట్టయితే ఇంకా బాగుంటుందని ఎన్రోల్మెంట్కి మీ అందరూ కృషి చేయవలసిందిగా, మీ అందరు సహాయ సహకారాలు అందించవలసింది. అంటే మనకి ఇంత పెద్ద ఎస్టాబ్లిష్మెంట్, ఇంత పెద్ద ప్లే గ్రౌండ్ ఉన్నటువంటివి బాయ్స్ తర్వాత ఇదే స్కూల్ పెద్దది. మరి ఏ ట్రైనింగ్ అయినా కూడా దీన్నే కూడా మనం ఇక్కడ ట్రైనింగ్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. అంచేతను ఒక ప్రెస్టేజియస్ స్కూల్లో మన పిల్లల్ని చదువుతున్నారు కాబట్టి గర్వంగా ఫీల్ అవ్వాలి. మనమేమి లక్షలు పెట్టి అక్కడ చదివించలేదు, మనమేమి చిన్నబుచ్చుకొని అవసరం లేదు. ఒక మంచి అవకాశం ఈ పాఠశాలలో మనం చదవడం అనేది భావించాలి. మరి మన టీచర్స్ కూడా మారుతున్నటువంటి సమాజానికి అనుగుణంగా బోధన చేయడం ఎంతో కమిట్మెంట్తో పనిచేస్తున్న టీచర్లు మన దగ్గర ఉన్నారు. ఆల్మోస్ట్ అందరూ కూడా ఏ పాఠశాలలో చూసినా కాంపిటీషన్, మా పాఠశాల ముందు ఉండాలి, మాకు టాప్ రావాలి, మాకు టాప్ రావాలని ఒక కాంపిటేటివ్ స్పిరిట్తో పనిచేస్తున్నటువంటి హెడ్ మాస్టర్లు, టీచర్స్ కూడా ఉన్నారు. కాబట్టి వీటినన్నింటిని ఉపయోగించుకుని మా పాఠశాల యొక్క అభివృద్ధికి మీరంతా కూడా సహకరించాలని విద్యాశాఖ తరఫున, మండల విద్యాశాఖ తరఫున పేరు పేరున మీ అందరినీ కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రధాన ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అమ్మ మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానమ్మా. చాలా సంతోషం, చాలా ఓపికగా కూర్చున్నారు. మీ నుంచి కూడా ఇన్ని విన్నారు కాబట్టి ఈ పాఠశాలలో చదివిస్తున్నందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఇన్ని యాక్టివిటీస్ ఇక్కడ చూశారు మీరు, ఒక్కసారి ఒకళ్ళిద్దరు ఎవరైనా చెప్తే బాగుంటుందని కూడా మాకు మీరు ఇచ్చినటువంటి రెస్పాన్సే మాకు మరింత కష్టపడి పనిచేయడానికి ఉపయోగపడుతుందని తెలియజేస్తూ thank you very much madam. Thank you.
తప్పకుండా మాట్లాడతారండి ఎవరో ఒకళ్ళు.
పేరూరు హై స్కూల్ విద్యార్థుల గురించి ఎంత కాన్ఫిడెన్స్తో మాట్లాడారు మేడం గారు. ఎంఈఓ గారికి మీ మీద ఉన్న నమ్మకాన్ని ప్రూఫ్ చేసుకోవాలంటే ఏం చేయాలి?
100 డేస్ యాక్షన్ ప్లాన్ని తప్పనిసరిగా ఫాలో అవ్వండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే. నా ఛానల్ పేరు INR Mitra Telugu. వీడియోను అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి.